Welcome to Ruchify. ఈరోజు వీడియోలో నేను సొరకాయతో సర్వపిండి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి గాను ముందుగా మనం ఒక మిక్సీ జార్లో ఒక 10 వరకు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లము, 10-12 వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను సొరకాయను ఇలా గ్రేట్ చేసుకుని తురుముని తయారు చేసుకున్నాను. ఇప్పుడు మరొక గిన్నెలో 3 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. బియ్యం పిండి మీరు పిండి గిన్నెలో పట్టించుకుంది అయితే సర్వపిండి చాలా బాగా వస్తుంది. 3 కప్పుల పిండికి 2 కప్పుల వరకు సొరకాయ తురుము మిశ్రమము వేసుకోండి. ఈ కొలతలు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసుకోండి. సొరకాయ తురుము వేసుకున్నప్పుడు పచ్చిమిర్చి మిశ్రమం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక స్పూన్ వరకు జీలకర్ర, అర స్పూను పసుపు, 2 స్పూన్ల వరకు నువ్వులు, అలాగే వేరుశనగ పప్పును, ఇంకా అరగంట పాటు నీళ్ళలో నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా వాటర్ తీసివేసి ఓన్లీ పప్పును మాత్రమే పిండి మిశ్రమంలో వేసుకోండి. ఇవన్నీ వేయడం వలన సర్వపిండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ రుచికి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర తరుగుని కూడా గుప్పెడు వరకు వేసుకోండి. చివరగా సన్నగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి పిండి మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. అయితే ఇక్కడ మీకు సొరకాయ నుండి వచ్చే వాటరే సరిపోతుంది. మీరు లేత సొరకాయ తీసుకున్నట్లయితే దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పిండి కలిపేటప్పుడు మీకు వాటర్ సరిపోయినట్టుగా అనిపించకపోతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పిండిని అనేది కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకోండి. మార్కెట్లో సర్వపిండి కోసము వివిధ రకాల గిన్నెలు అనేవి దొరుకుతాయి. అయితే అవి అందరిళ్లలో అందుబాటులో ఉండవు కాబట్టి నేను ఇలా అందరిళ్లలో ఉండే కడాయిలో చూపిస్తున్నాను. ఈ కడాయిలో ముందుగా ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కడాయి అంతటికి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన సర్వపిండి ఉడికిన తర్వాత మనకు ఈజీగా కడాయి నుండి బయటికి వచ్చేస్తుంది. ఆయిల్ తక్కువగా వేసినట్లయితే కడాయికే అతుక్కుపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇలా కడాయికి ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా కొంచెం పెద్ద సైజులో పిండి మిశ్రమాన్ని తీసుకొని కడాయి అంతటికి ఇలా వత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా చేయండి. అయితే ఇలా పిండి మిశ్రమము అద్దుకునేటప్పుడు కడాయి అంతటికి సమానంగా పరుచుకునేలా ఒత్తుకోండి. లేదంటే ఒకవైపు మాడిపోవడము, ఒకవైపు ఉడకకపోవడము ఇలా జరుగుతుంది. ఇలా సమానంగా పిండిని వత్తుకున్నాక అక్కడక్కడ ఇలా వేలుతో హోల్స్ చేయండి. ఈ హోల్స్లో మనము కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకోవాల్సి ఉంటుంది. అయితే బయట మార్కెట్లో సర్వపిండి రెడీమేడ్గా దొరుకుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయిల్లో ఎక్కువగా వేసి డీప్ ఫ్రై లాగా చేస్తున్నారు. అథెంటిక్గా సర్వపిండి అనేది అలా చేయనే చేయరు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఆయిల్ వేస్తూ పైనుండి 2 స్పూన్ల వరకు వాటర్ని కూడా చిలకరించుకొని ఇలా తయారు చేసుకున్న సర్వపిండిని అనేది స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో 10 నుండి 12 నిమిషంల వరకు ఉడికించుకోవాలి. చూడండి, 12 నిమిషంల తర్వాత నాకు సర్వపిండి అనేది చూడటానికి ఇలా ఉంది. చూడండి, ఎక్కడ కాలకుండా బాగా ఉడికిపోయి రెడీగా ఉంది. ఇలా తయారు చేసుకున్న సర్వపిండిని అనేది అంచుల వెంబడి ఒక స్పూన్తో మెల్లిగా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూడండి, సొరకాయతో చేసిన సర్వపిండి అనేది ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ కూడా మాడకుండా. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో చాలా బాగా వచ్చింది. ఇలా చేసుకోవడం వలన సర్వపిండి అనేది కొంచెం క్రిస్పీగా, పైన వైపు మెత్తగా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.